అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం సురక్షితంగా నివసింపచేయుదువు. కీర్తన 4:8. యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపచేయుదువు. ఆమేన్. Praise Lord. అవును, దావీదు భక్తుడు చెప్పినట్లుగా సురక్షితంగా నివసింప చేసే దేవుడు నాకున్నాడు గనుక నా ఒంటరితనంలోనూ నాకు నెమ్మది ఉంది. అందుకే పండుకొని నిద్రపోగలుగుతున్నాను. ఈ కీర్తన అంతటిలో దావీదు చెప్పిన మాటల్లో నాకు నెమ్మదినిచ్చే విషయాలు, ఒంటరితనాన్ని పోగొట్టే సంగతులు, పండుకొని నిద్రపోనట్లు చేసే అంశాలు, సురక్షితంగా నివసింపచేసే విధానాలు గమనిస్తే మొట్టమొదటిగా నా నీతికి ఆధారమైన దేవుడు నా దేవుడు. Praise Lord. నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరం ఇచ్చి నా ప్రార్థన అంగీకరించే దేవుడు, నా మొర ఆలకించే దేవుడు నాకున్నాడు. తన భక్తురాలనైనా నన్ను తన కొరకు ఏర్పరచుకుని వ్యర్థమైన వాటిని ప్రేమించకుండా, అబద్ధమైన వాటిని వెతకకుండా నన్ను కాపాడుతూ వస్తున్న దేవుడు నాకు ఉన్నాడు. నేను నా పడకల మీద ఉండగా నా హృదయంలో ధ్యానం చేసుకుంటూ భయం కలిగి పాపం చేయకుండా ఊరకుండునట్లుగా నాకు తన కృపనిచ్చే నా దేవుడు నాకున్నాడు. Praise Lord. మాకు మేలు చూపుతూ తన సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేసే దేవుడైన యెహోవా మాకున్నాడు. అనేకులకు వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషం కంటే అధికమైన సంతోషం నా హృదయంలో పుట్టిస్తున్న దేవుడు నాకున్నాడు. అందుకే నాకు నెమ్మది, అందుకే పండుకొని నిద్రపోగలుగుతున్నాను, అందుకే ఒంటరిగా ఉండినప్పటికీ సురక్షితంగా నివసింపగలుగుతున్నాను. అందుకే అట్టి గొప్ప దేవుణ్ణి కలిగిన వారు ఎంతైనా ధన్యులు కదా. అట్టి అద్భుతమైన గొప్ప దేవుణ్ణి కలిగిన ప్రతి ఒక్కరూ ఆయన పట్ల కృతజ్ఞత కలిగి స్తుతించబద్దులై ఉన్నారు కారా? అవును, ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నేను ఒంటరిగా ఉండినప్పటికీ నెమ్మదితో నిద్రపోనట్లును, సురక్షితముగా నివసించినట్లును నన్ను నీ కొరకు ఏర్పరచుకొని నా ప్రార్థనలు, నా మొరలు ఆలకించి నాకు ఉత్తరం ఇచ్చినట్లును నీ సన్నిధి మా మీద ప్రకాశింపచేస్తూ గొప్ప సంతోష సమాధానాలు నాకు అనుగ్రహిస్తున్న నీ కృపలకై నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవా, ఎల్లవేళలా నిన్నే నమ్ముకొని నీతియుక్తమైన బలులు నీకు అర్పించినట్లు నీ కృప మాకు మెండుగా దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.